నువ్వు నవ్వేసుకుంటున్నాను ఏమి లేదు నేను రాత్రి సంగతి జ్ఞాపకం ఇప్పుడు అదేనా మరింత మనం తిరుపతికి వెళ్ళామట్టండి నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు మూడు అంటూ అబ్బా నిజం కాదులెండి నా అలా కనిపించారు చేతిలో కూజ నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పువ్వు కూడా ఉందా ఇంకా పెట్టలేదు లేండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి స్టాప్ నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి ధైర్యం అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మన తిరుపతి వెళ్ళాం అనుకోండి పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసు అయినా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్లి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు మీ అమ్మ నెత్తి మీద మంచం ఈ బీరువా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాను అనుకున్నావా అసలు నన్ను ఎవరనుకున్నా రాజా లాగా రంజుగా సాగిపోయే రాంబాబు వెళ్ళి కాఫీ పట్టండి కొండ మీదకి కొండ లేదు బడా లేదు అసలు తిరుపతి పిచ్చిదారా అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కొలుగుదయం అవుతుంది తెలుసుకోబులు ఏంటమ్మాయి గారు ఈ రోజు నేను పని తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పనుల నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో బాబు నేను నేనేం తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు అట్టుకుంటాను కడుపు కొట్టకండి నీ కడుపు కొట్టం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి భలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి నా అందం మీకేం జరుపుతారు అమ్మాయి గారు మగవాళ్ళు కోతిలాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు అంతే కదా అయితే ఇప్పుడే సింక్ చే తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలదా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతాను అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసి పూసుకుని రానా ఏ ఒక్కర్లేదు వెళ్ళు జయా టిఫిన్ రెడీయా ఏమిటి ఇవాళ దొరగారు ఇంత వేగంగా ఆఫీస్ కు బయలుదేరుతున్నారు దొరసాను ఇంటర్వ్యూ చేయడానికి దొరసాన్లా వాళ్ళెవరు ఇంతలోనే అనుమానమా ఊరికే అన్నానులే ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అమ్మాయిలు అంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వయసులో ఉన్నవాళ్ళే టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా పనికి వస్తారనుకో ఆడవాళ్ళు అయితే స్మూత్ గా వర్క్ చేస్తారని ఆహా ఏమండి ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా మావి గారిని చేయమనొచ్చుగా ఏ నే పనికిరానా అది కదండి ఆయనకైతే అనుభవం ఉంది కదా అని నాకు అనుభవం లేదని వద్దంటావా లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా అబే అదే లేదండి అయితే నోరు మూసుకో ఇంటర్వ్యూ నేనే చేస్తాను వస్తాను